సినిమా అంటే ఎంటర్టైన్మెంట్, అది ఎవరు కాదనలేరు. సినిమాని ఎందుకు చూస్తామంటే లౌకికంగా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటాం మనం. కాసేపు ఆ కష్టాలన్నీ మర్చిపోయి సినిమాలో పాత్రల్లో లీనమైపోయి అందులోని సంఘటనలు బయట జరిగే ఆస్కారం లేకపోయినా, అలాంటివి జరగవని తెలిసినా, వాటికి అతీతంగా ఉన్నా కూడా మనం ఎందుకు వెళ్తామంటే ఆ పాత్రలో మనల్ని మనం ఊహించుకుంటాం. కాసేపన్నా ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఆ ప్రపంచంలోకి వెళ్తాం. అందువల్ల సినిమా ఎప్పుడు కూడా మంచి ఎంటర్టైనర్, అది ఖచ్చితం. దాన్ని రాను రాను ఏం చేశారంటే వీళ్ళు కమర్షియలైజ్ చేశారు. ఆ కమర్షియలైజ్లో కూడా కొన్ని డ్యాన్సులు, పాటలు, ఈ మాస్ డైలాగులు, పంచ్ డైలాగులు, విలను విలన్ని కొట్టడం, హీరో హీరోయిజము, హీరోయిన్, ఇంతే. ఇది ఒక ముడి సరుకులాగా తీసుకొని వీటన్నిటి కూడా బ్లెండ్ చేసి ఒక కథ రూపొందించి దానికి ఒక కమర్షియల్ రంగు పులిమి చాలా ముందు నుంచే మనం ఊరిస్తూ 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 సినిమాలు రిలీజ్ చేయడం మనం చూస్తున్నాం. వాటికి నిజం చెప్పాలంటే మనం అలవాటు అయిపోయాం కూడా. అయితే సినిమాకి ఒక సామాజిక ప్రయోజనం కూడా ఉంది. సామాజిక ప్రయోజనం అంటే ఏంటంటే ఆ సినిమా ద్వారా మనకి కొంత నీతన తెలియాలి, లేదా మన మార్గాన్ని కొంత సరళతరం చేయాలి. అంటే కేవలం సినిమా సినిమా కోసమే కాకుండా సమాజాన్ని మార్చేలాగా కూడా ఉండాలి. అలా అని చెప్పి కేవలం ఆర్ట్ ఫిల్ములు, లో బడ్జెట్ మూవీసు, కథా నేపథ్యం, కాస్ట్లీ హంగులు లేని సినిమాలు తీస్తే అవి ఎలా ఆడతాయో మనందరికీ తెలుసు. మనందరం పైకి మంచి సినిమాలు కావాలి, సమాజానికి ఉపయుక్తమయ్యే సినిమాలు కావాలని పైకి చెప్పినప్పటికీ మనం చూసే సినిమాలు ఖచ్చితంగా కమర్షియల్ హంగులతో ఉండే సినిమాలకే మనం వెళ్తాం. అది మనం ప్రూవ్ చేసుకుంటున్నాం కూడా, మళ్ళీ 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 ప్రూవ్ చేసుకుంటున్నాం. అందుచేత వాళ్ళు కూడా అలాంటి సినిమాలు తీస్తున్నారు. దీన్ని ఇది కూడా కాదనలేని సత్యం. నేను అఖండ సినిమా చూశాను. అది కమర్షియల్ సినిమానే కాదనం, అందులో కూడా చాలా బ్లండర్స్ ఉన్నాయి, అది కాదనలేని సత్యమే. అయితే అఖండ సినిమా ఎందుకు నచ్చింది నాకు అని అంటే, నేను ఒక అభిమానిగా కాదు, అంటే నేనేం అభిమాని కాదు, నేను ఏ సినిమాకి వెళ్ళినా కూడా అందులో ఉన్న ప్రాధాన్యత చూస్తాను. ఇది మనకి ఏమన్నా ఉపయోగపడుతుందా, అది కమర్షియల్ సినిమా కావచ్చు, ఆర్ట్ ఫిల్మ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అలా చూస్తే నాకు అఖండ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అఖండ అంటే ఏంటంటే అఖండ భారతావని మనం ముక్కలు చెక్కలుగా ఎలా విడిపోయాం అనేది చాలా చక్కగా చూపించారు. అసలు ఎవరు జోక్యం చేసుకుంటే ఇలా జరుగుతోంది అనేది నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అలాగే ఒక సైంటిస్టు రకరకాల వాతావరణంలో సైనికులు రక్షణకి ఎలా పాటుపడాలి, అలాంటి పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలి అనేది నేను కనుక్కున్నాను అని అంటే, అయితే ఒక్కో సైనికుని ఒక్కో రాముని చేస్తామన్నమాట అంటాడు నవ్వుతూ ఆయన. నాకు ఈ డైలాగ్ చాలా బాగా నచ్చింది. నిజమే కదా, యుద్ధం చేసే వాళ్ళందరూ రాములే, రాముడే. అయితే ఇది ఒక్కటే కాకుండా బాలకృష్ణ మాట్లాడే డైలాగ్స్ కొన్ని అసలు లేచి నుంచుని చప్పట్లు కొట్టాలి. ఎంత బాగా రాశారంటే అసలు మనం ఒక అసలు వాటిని బయటకు వచ్చిన తర్వాత మన మనసు పొరల్లో అలా తిరుగుతూ ఉంటాయి, అంత చక్కటి డైలాగ్స్ అవి. అసలు ఈ డైలాగ్స్ రాసిన ఆయనకి ముందు శభాష్ చెప్పాలి. సరే, బాలకృష్ణ అయితే ఇలాంటి నటన కొట్టిన పిండే, ఆయన కూడా సేమ్ అలాగే చేశాడు, చాలా చక్కగా చేశాడు. మన భారతావన్ని ముక్కలు చేయడానికి వచ్చిన చైనా వారితో బాలకృష్ణ మాట్లాడే మాటలు ఉంటాయి, అవి మామూలు మాటలు కావు, అవి తూటాలే. వాళ్ళకి మనకి సరిపోల్చిన విధానం అంటే మేమెక్కడా మీరెక్కడా అని చెప్పే విధానం ఉంటుంది. హ్యాట్స్ ఆఫ్ నిజంగా. కొన్ని అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది కమర్షియల్ సినిమానే అయి ఉండొచ్చు, కొన్ని పాటలు కొన్ని మాటలు వా అంటే ఈ కమర్షియల్ ఫార్ములా తగ్గట్టే ఉండొచ్చు. కానీ సినిమాలో మన ధార్మికత ఏంటి, మన హైందవత్వం అంటే ఏంటి, మన సనాతన ధర్మం అంటే ఏంటి, ఇవన్నీ మనం చూపించాలి. ఇప్పటి తరానికి దాని గురించి బాగా తెలియాలి. మన చిన్నప్పుడు అంటే మన పెద్దలు మనకి బోధించేవాళ్ళు, మనకి ఆ కథలే చెప్పేవాళ్ళు, రామాయణ మహాభారత గాథలే చెప్పేవాళ్ళు. అంచేత మనలో ధర్మం బాగా లోపల జీర్ణించుకుపోయి ఉండేది. కానీ ఇప్పటి తరానికి ఏమైందంటే ఈ యూట్యూబ్లు రీల్స్ వీటికి అలవాటు అయిపోయిన తర్వాత మన ధర్మం అంటే ఏంటి, అసలు మనం ఎలా బతికేవాళ్ళం, మన విలువలు ఎలా ఉండేవి, మన మూలాలు ఎలా ఉండేవి అనేది చాలా వరకు వీళ్ళకి తెలుసా అంటే నేనైతే చెప్పలేను. ఎంతమందిని సనాతన ధర్మం అంటే ఏంటి, మన సంస్కృతి అంటే ఏంటంటే గుక్క తిప్పుకోకుండా చెప్పగలరు? నాకు తెలిసి ఎవరూ చెప్పలేరు. అలాంటి వాళ్ళ కోసం ఈ సినిమా చాలా ఉపయోగకరం. మిగతావన్నీ పక్కన తీసి పడేస్తే, అంటే ఒక రాతిని గనక అనవసరమైనదంతా తీసేస్తే ఒక మంచి శిల్పం తయారవుతుంది అన్నట్టుగా ఈ సినిమాలో కొన్ని కొన్ని అనవసరమైన అన్నీ తీసేస్తే ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే అటు రామాయణాన్ని, ఇటు మహాభారతాన్ని, ఆ తర్వాత ఈ శైవం అంటే శివుడి యొక్క గొప్పతనాన్ని, ఇవన్నీ చూపించిన విధం నాకు చాలా బాగా నచ్చింది. తాండవం అంటే మనం ఇన్నాళ్ళు ఏమనుకుంటున్నాం అంటే శివుడు తాండవం చేస్తాడు, ఆ తాండవం ఎలా ఉంటుందంటే ఒక జగత్ ప్రళయానికి నాంది పలుకుతుంది. ఆ దానికి మొత్తం ముల్లోకాలన్నీ కూడా అట్టుడికి పోతుంటాయి. ఆయన చాలా కోపంతో రౌద్రంగా తాండవం చేస్తాడు అని మనకి ఇన్నాళ్ళు మనం చదువుకున్నాం. ఇక్కడ హీరో తాండవం చేస్తాడు. ఎలా తాండవం చేస్తాడు? తాండవం అంటే యుద్ధంలో వాళ్ళ శత్రువులతో యుద్ధం చేయడంలో తాండవం చేస్తాడు. టక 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 కదిలిపోతూ ఉంటాడు. దీన్ని మనం అలా అన్వయించుకోవాలి. అఖండ తాండవం అంటే ఆ తాండవం ఎలా ఉందంటే శత్రు సైనికులు ఎంతమంది అన్నారు అనియండి. ఇప్పుడు కమర్షియల్ సినిమాలో నువ్వు ఎంతమందిని పంపిస్తావో పంపించు, లెక్క మాత్రం తప్పకూడదు అని అంటే మనం ఏళ్ళేస్తాం. కానీ ఇక్కడ ఏంటంటే హైందవత్వం బాగా పూనిన ఒక మనిషి ఈ ఎలా మనం పతనం అయిపోతున్నాం అనేది అతని జాగృత పరిస్తే అతను ఏ స్థాయికి వెళ్తాడు, మన దేశాన్ని రక్షించుకునే స్థాయి ఏ స్థాయిలో ఉంటుంది అనేది చూపించిన విధానం అస్సలు నిజంగా అద్భుతం అంటే అద్భుతం. తర్వాత వెనకాల మన తమన్ మ్యూజిక్ ఎలాగూ బాగానే ఉంది, దాని గురించి మనం మాట్లాడాల్సిన విషయం కాదు, ఎందుకంటే ఆయన కూడా ఆరితేరిపోయాడు. అయితే వెనకాల కొన్ని సీన్స్లో వేద ప్రవచనం ఉంటుంది. అస్సలు నిజంగా ఇప్పటిదాకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో అలా కమర్షియల్ సినిమాలో అట్లా వేద ప్రవచనం వస్తుంటే కదులుతుంటే అసలు వెంటగా నిలబడతాయి. ముఖ్యంగా హిమాలయాల్లో తీసిన సీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనని గగుర్పాటుకు గురి చేస్తాయి. మన సినిమాల్లో ఉండవలసింది ఇదే, మనం ఏం కోల్పోతున్నాం, మనం ఏం కోల్పోకూడదు. అలాగే మనం ఎందువల్ల మన ఐకమత్యంగా ఉంటామంటే భక్తి. మన భక్తిని ఎవరు కూడా కాదనలేరు, భక్తే మనల్ని రక్షిస్తుంది. భక్తి వల్లే మనం ఒక కట్టడిగా ఉంటాం అన్నమాట. మన మనసును కూడా కట్టడి చేసుకుంటాం. మనం పాపాలు ఎక్కువగా చేయకుండా ఉండడానికి, ఎవరికి అన్యాయం చేయకుండా ఉండడానికి కారణం ఏంటంటే భక్తి. మనం ఏమనుకుంటాం అంటే దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, మన అది అది చైనా వాడు బాగా చెప్తాడు, వాళ్ళు పుట్టినా చచ్చినా కూడా దేవుడే అని అనుకుంటారు అన్నాడు. నిజమే అది. మనం పుట్టినా బతికినా చచ్చినా దేవుడే దీనికి కారణం అని అనుకుంటాం. అందువల్లే మనం ఒక లిమిట్లో ఉంటాం, మనం ఒక పద్ధతిగా జీవిస్తాం. మనిషి జన్మ మామూలుగా రాదు, ఇది ఎన్నో ఎన్నో మనం తపస్సులు చేసుకుంటే లభించే వరం. ఈ మానవ జన్మ చాలా అద్భుతమైనది. ఇలాంటి జన్మ మనం పొందామని మనం ఎప్పుడు అనుకుంటామంటే అలా జీవించినప్పుడు, అలా మూలాలతో జీవించినప్పుడు. ఆ మూలాలంటే ఏంటంటే మన ధర్మం. మన ధర్మానికి కట్టుబడి ఉంటే మనం నిజంగా మనిషిగా చాలా గొప్పగా జీవిస్తున్నట్టే లెక్క. అది చూపిస్తుంది ఈ సినిమాలో. మనందరం కూడా మన దేశాన్ని రక్షించుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మహాకుంభమేళా లాంటివి లేకపోతే పుష్కరాలు లాంటివి జరిగినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. వంద మంది మంచి వాళ్ళతో పాటు ఒకే ఒక దూర్తుడు వస్తాడు, ఒక దుర్మార్గుడు ఒకడు, ఒక దుష్టుడు వస్తాడు మొత్తం విచ్ఛిన్నం చేయడానికి. ఎందుకని? ఎవరైతే అధికార పక్షం ఉందో వాళ్ళని నాశనం చేయడానికో లేకపోతే వాళ్ళ పేరు పోగొట్టడానికో ఏదో ఒకటి చేస్తారు. మనం చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా సంయమనంగా ఉండాలి. చుట్టూ జరిగే వాటిని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. వెంటనే కోపం వచ్చేయకూడదు, వెంటనే ఆలోచన రహితంగా మాట్లాడకూడదు. వాళ్ళ హాస్పిటల్లో ఆయన అదే అంటాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడు, మీరందరూ కాస్త ప్రశాంతంగా ఉండండి అంటాడు. నిజమే, ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు కొంత సంయమనం పాటించాలి. ఎవడే చెప్తే అది వినకూడదు. అదొకటి చాలా బాగా చూపించారు సినిమాలో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కమర్షియల్ పార్ట్ కనుక పక్కకు పెట్టేస్తే వాళ్ళు తీసిన విధానం చాలా బాగుందని చెప్పాడు. కెమెరా కూడా, కెమెరా ఎంత బాగా తీశాడంటే, అయితే అఫ్కోర్స్ కొన్ని కొన్ని ఈ మన ఈ సీన్స్ ఉన్నాయన్నమాట. ఏమంటే సీజే సీన్స్ అవి ఇవి కానీ పెడతారనమాట, గ్రాఫిక్స్ అవి పెడతారు. అవి ఎంత గొప్పగా అయితే లేవు నాకు తెలిసి, బట్ మనకి విషయాన్ని అర్థం చేసేలాగా ప్రయత్నిస్తాయి అవి. అంటే ఆ విషయాన్ని మనకి క్లియర్ కట్గా చెప్తాయి. మనం ఇలాంటి నెగిటివ్స్ అసలు చూడకూడదు. నా ఉద్దేశం ఏంటంటే ఈ నెగిటివ్స్ తీసేస్తే సినిమా ఒక అద్భుతం, చాలా బాగుంది సినిమా. ఎందుకంటే ముఖ్యంగా నా దేశాన్ని, నా సంస్కృతిని, నా ధర్మాన్ని, నా ఈ ప్రపంచం, నాదైన ఈ ప్రపంచాన్ని స్పష్టంగా వెండితెర మీద పరిచింది. అందువల్ల ఈ క్రూకంతా కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పచ్చు, అభినందనలు తెలియజేయచ్చు ఇంత మంచి సినిమాని ఇచ్చినందుకు. నేను ముందే చెప్పినట్టుగా మన సినిమా కేవలం సినిమా కోసం చూసినప్పటికీ కొంతన్నా మనకు ఉపయోగపడాలి. అది ఉదాహరణకి గంజాయికి అలవాటు పడుతున్నాం, మనం పేపర్లో చూస్తున్నాం ఈ మధ్య. అలా గంజాయికి అలవాటు పడితే తల్లిదండ్రులు ఎంత క్షోభపడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత క్షోభపడతారు, ముఖ్యంగా వాళ్ళు ఏం కోల్పోతున్నారు అనేది చెప్పిన విధానం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి కళ్ళు తెరిపించేవి ఉన్న సంఘటనలు కానీ మాటలు కానీ, అంటే చర్నాకోలతో కొట్టినట్టుగా ఉండాలి ఆ మాటలు కూడా. అలాంటి మాటలు కానీ ఉన్న సినిమాలంటే నిజమే, నేను నేను నిజంగా చెప్తున్నాను, నాకు చాలా ఇష్టం. ఇంకా డైరెక్టర్ అయితే ఏంటి, మ్యూజిషియన్ అంటే మన తమన్ గారు అయితే ఏంటి, హీరో అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాత్రలు చాలా చక్కగా పోషించారు. అందరి యొక్క ఐకమత్య కృషికి ఫలితం ఇది. ఇది ఆడుతుందా పోతుందా, డబ్బులు వస్తాయా, ఇవి మనకు అనవసరం. చూసిన కొంతమందికైనా మన సంప్రదాయాలు, మన సంస్కృతి, మన ధర్మం వీటి మీద ఒక అవగాహన వస్తుంది. దీని గురించి ఇంకా మనం తెలుసుకోవాలి, మనం ముందుకెళ్ళాలన్న భావంతో ఉంటారు. అది ఆ విత్తనం అయితే నాటింది ఈ సినిమా. అందువల్ల నాకు ఈ సినిమా చక్కగా నచ్చింది. దీన్ని మరో రకంగా తీసుకోవద్దు. కేవలం ఈ సినిమాలో ఉన్న మన ధర్మాన్ని గురించినటువంటి విషయాల గురించే నాకు ఈ సినిమా నాకు చాలా బాగా నచ్చిందని చెప్తున్నాను. ఈ విషయం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ అందరూ కూడా నచ్చితే కింద కామెంట్స్లో రాయండి, నేను చెప్పినవండి కరెక్టా కాదా, మీకు కూడా అలాగే అనిపించిందా లేదా, నేను చెప్పిన దాంట్లో ఏమైనా అతిశయోక్తులు ఉంటే అది కూడా చెప్పండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి అభిమానమే ఈ ఛానల్కి బలమైన పునాది. మీరందరూ కూడా సబ్స్క్రైబర్స్ అవుతారని, లైక్లు కొట్టి షేర్ చేస్తారని విశ్వసిస్తూ శుభం.